ఈ రోజు ఉదయం 11 గంటలకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు మండల కార్యదర్శి కామ్రేడ్ దార్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులను పరిశీలించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ జ్యోతి చిన్నయ్య, నియోజకవర్గ సహాయ కార్యదర్శి కామ్రేడ్ పండుగోలమణి హాజరైనారు. సందర్భంగా కామ్రేడ్ జ్యోతి చిన్నయ్య, కామ్రేడ్ పండుగోలమణి, కామ్రేడ్ దార్ల రాజశేఖర్ మాట్లాడుతూ రైల్వే అండర్ బ్రిడ్జ్ పనుల కొరకు కేంద్ర ప్రభుత్వం దాదాపు 15-16 కోట్ల రూపాయలు బడ్జెట్ విడుదల చేసి ఇప్పటికీ ఏండ్లు జరుగుతున్న ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, బ్రిడ్జ్ కాంట్రాక్టర్లు ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదని, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఇది సరైనది కాదని వారన్నారు. రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులను పూర్తి చేయడంలో రైల్వే బ్రిడ్జ్ కాంట్రాక్టర్లు పూర్తిగా విఫలమయ్యారని, తక్షణమే కాంట్రాక్టర్లను మార్చి రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులను పూర్తి చేయాలని వారు రైల్వే అధికారులను ప్రెస్ మీట్ ద్వారా కోరారు. కె బుడుగుంటపల్లి, అయ్యవారిపల్లి, సమతానగర్, సూరపరాజుపల్లి, దేశెట్టిపల్లి, కన్నగుంట, ఉల్లగడ్డపోడు వీటితో పాటు దాదాపు 15 గ్రామాల ప్రజలు మరియు గవర్నమెంట్ కాలేజీ స్టూడెంట్స్ ప్రజలు రైల్వే అండర్ బ్రిడ్జ్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ గతంలో గర్భిణీ స్త్రీలు, వికలాంగులు, వృద్ధులు ఇలాంటి వారు రైల్వే దాటలేక సమయంలో పదుల సంఖ్యలో చనిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయని వారన్నారు. ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి కొంతమంది అనారోగ్యంతో వచ్చిన వారు కూడా రైల్వే గేటు ఆలస్యంగా ఎత్తడంతో అనారోగ్యంగా ఉన్నవారు చనిపోయిన పరిస్థితులు కూడా అందరికీ తెలిసిన విషయమే. తక్షణమే రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులు పూర్తి చేయాలని, లేని ఎడల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక గ్రామీణ ప్రజలను కలుపుకొని పెద్ద సంఖ్యలో జూన్ 10వ తేదీ తర్వాత ఆమరణ నిరాహార దీక్షలు చేపడతామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి మొగిలి వినయ్, రసూల్, సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.